Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మన వీడియోలో స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానమైన శ్రీ కాణిపాకంలో అయితే ఉన్నాము. ఈ కాణిపాకం యొక్క వివరాలు, విశేషాలు, చరిత్ర అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. మరి మిస్ కాకుండా లాస్ట్ వరకు అందరూ చూడండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
కాణిపరకం అనే పేరు వాడుకలో కాణిపాకంగా మారింది. అసలు కాణిపాకం అంటే అర్థం ఏమిటంటే వ్యవసాయ భూమిలో ప్రవహిస్తున్న నీరు అని అర్థము. అది ఎలా వచ్చిందో ముందు ముందు తెలుసుకుందాము. ఈ కాణిపాకంలో ముందుగా మనము ఆలయ ముఖద్వారం నుంచి లోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. ఇక్కడ చూసినంత మేరకు అన్ని షాపులే ఉంటాయి. ఇక్కడ మొత్తము పిల్లలకి పెద్దలకి కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ కూడా లభిస్తాయి. ఇక్కడ నుంచి దాటుకొని మనము కుడివైపున తిరిగినట్లయితే అక్కడ బోర్డు కూడా ఉంటుంది. శీఘ్ర దర్శనము, అతి శీఘ్ర దర్శనానికి దారి ఉంటుందన్నమాట. అక్కడే ఆర్జిత సేవ టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. ఆ కౌంటర్ నందు మనము అనేక రకాల సేవలను కనుక్కొని ఆ సేవలు ఏ టైమింగ్స్లో ఉంటాయో దానిని బట్టి మన దర్శనాన్ని అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. అలా కాకుండా ఉచిత దర్శనం కూడా ఎల్లవేళలా జరుగుతూ ఉంటుంది. దర్శనానికి టైమింగ్స్ ఎలా ఉంటాయంటే ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల సమయము, తర్వాత మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, తర్వాత సాయంకాలము ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది వరకు స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ దర్శనానికి ఏదైనా డీసెంట్గా ఉండే డ్రెస్లో వెళ్ళవచ్చు. ఇక్కడ డ్రెస్ కోడ్ అయితే ప్రత్యేకంగా లేదు. మగవారైతే డీసెంట్గా అంటే ప్యాంట్ షర్ట్లో కూడా వెళ్ళొచ్చు. మరీ షార్ట్స్ అలాంటివి కాకుండా ఇంకా పంచ, ఉత్తరేయం ఇలాంటివి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఆడవారైతే పంజాబీ డ్రెస్ కానీ చీరను కానీ ధరించవచ్చు. ఇక్కడ నుంచే మనకు ప్రధాన ఆలయానికి చేరుకునే గాలిగోపురం కనిపిస్తోంది చూడండి. అక్కడ నుండి లోపలికి వెళ్ళినట్లయితే ధ్వజస్తంభము, ప్రధాన గర్భాలయాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ మనకు పొడవుగా కనిపిస్తున్న మార్గం అంతా కూడా శీఘ్ర దర్శనానికి వెళ్ళే క్యూ మార్గము. ప్రతిరోజు స్వామివారికి ఉదయం నుంచి రాత్రి వరకు రకరకాల సేవలు, దర్శన వేళలు ఉన్నాయి. వీటిలో పదిహేడు ముఖ్యమైన సేవలు ఉన్నాయి. వాటిలో సుప్రభాత సేవ నుంచి అభిషేకంతో మొదలై తర్వాత చివరగా ఏకాంత సేవతో ముగుస్తుంది. స్వామివారి అభిషేకం ఉదయం నాలుగు నుంచి ఐదు గంటల సమయంలో, చివరగా జరిగే ఏకాంత సేవ రాత్రి తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర సమయంలో జరుగుతుంది. ఇక ప్రధాన గాలిగోపురం వద్దకు చేరుకున్నట్లయితే దాని ఎదురుగా పెద్ద కోనేరు అయితే ఉంటుంది. దానిలో నాలుగు కాళ్ల మంటపంలో వినాయక విగ్రహం కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడికి చేరుకున్న భక్తులు ఆలయంలోనికి వెళ్ళకముందే కోనేటిలో దిగి ఆ తీర్థాన్ని తలపై చల్లుకొని తర్వాత గుడిలోనికి ప్రవేశిస్తూ ఉంటారు. ఈ కాణిపాకంలో స్వయంభూగా వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి విగ్రహము చాలా సత్యమహిమ కలిగినది. విగ్రహం కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. దానికి సంకేతం ఏమిటంటే యాభై సంవత్సరముల క్రితం స్వామివారికి చేయించిన వెండి కవచం ఇప్పుడు సరిపోవడం లేదు. అంటే విగ్రహం పెరుగుతూ ఉందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకా కొద్దిగా నీటిలో మునిగే ఉంటుంది. ఎందుకంటే స్వామివారు బావిలో నుంచి ఉద్భవించారు. పూర్వము ఈ ప్రదేశమంతా కూడా వ్యవసాయ క్షేత్రంగా ఉండేది. ఈ భూమి ముగ్గురు అన్నదమ్ములది. వారు చెవిటి, మూగ, గ్రుడ్డి వారు. ఒకసారి ఇక్కడున్న భూమిలో వారు బావి తవ్వుతూ ఉంటే రక్తం కనిపించింది. ఆ రక్తము ఊరడం మొదలైంది. దాన్ని తదేకంగా వారు తవ్వి చూసినట్లయితే అక్కడ వినాయక విగ్రహం బయటపడింది. ఆ స్వామివారిని వారు అక్కడ పూజించగా వారి అవిటితనం పోయి పూర్తి ఆరోగ్యవంతులయ్యారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులందరూ కూడా స్వామివారిని పూజించడం ప్రారంభించారు. ఇక్కడ చోళులు పదకొండవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇప్పటికీ విగ్రహము సగం బావిలోనే ఉంటుంది. ఎప్పటికీ బావి నీరు ఎండిపోదు. కాబట్టి అదే తీర్థంగా ఇక్కడి పూజారులు భక్తులకు అందజేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు సత్యానికి మారుపేరు. ఇక్కడ సత్య ప్రమాణం చేయిస్తూ ఉంటారు. బ్రిటిష్ కాలంలో కూడా కోర్టు వారు ఇక్కడి ప్రమాణాలను ప్రామాణికంగా తీసుకునేవారట. అబద్ధీకులు ఈ గుడిలో ప్రమాణం చేయడానికి సాహసించరు. ఎందుకంటే ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తారు కాబట్టి. అటువంటి సత్య ప్రమాణం కలిగిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించడానికి వేల మంది ప్రతిరోజు దర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా తిరుమల, శ్రీకాళహస్తి వెళ్ళిన భక్తులు తప్పకుండా ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే స్వామివారి నిజరూప దర్శనము. ఎటువంటి అలంకారాలు, ఆభరణాలు లేకుండా అభిషేక సమయంలో స్వామివారు ఇలా దర్శనమిస్తూ ఉంటారు. భక్తులకు అన్ని వేళలా ఉచిత దర్శనం ఉంటుంది. దానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. స్పెషల్ దర్శనాలు రకరకాలుగా ఉంటాయి. వాటి విలువ నూరు, నూట యాభై. అంటే నూరు అంటే శీఘ్ర దర్శనము, అతి శీఘ్ర దర్శనం నూట యాభై, ఇంకా ప్రత్యేక దర్శనాలు ఐదు వందల రూపాయలు అలా ఉంటాయి. మేము చేసుకున్న దర్శనము సాయంకాల సమయంలో మహాహారతి దర్శనము. ఇది ఆరు గంటల పదహైదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మొత్తము ఇరవై నిమిషాల పాటు స్వామివారిని దేదీప్యమానమైన అలంకరణలో హారతి సమయంలో మనం దర్శించవచ్చు. దీనికి టికెట్ ధర రెండు వందల రూపాయలు. ఈ కొద్ది సమయంలో ఉచిత దర్శనాన్ని నిలిపివేస్తారు. తిరిగి మళ్ళీ ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది వరకు ఉచిత దర్శనం కొనసాగుతుంది. ఈ కాణిపాక దేవాలయము చిత్తూరు జిల్లాలో ఉంది. చిత్తూరు నుంచి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఈ గుడి నుంచి అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానము పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక మొగలీశ్వర స్వామి దేవాలయం అయితే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక తిరుపతి నుంచి ఈ కాణిపాకము అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టుప్రక్కల ప్రముఖ ప్రాంతాలకి దగ్గరలో ఉంది కాబట్టి తిరుపతి వెళ్ళిన భక్తులందరూ కూడా దగ్గరలో ఉన్న కాణిపాకాన్ని తప్పకుండా దర్శిస్తూ ఉంటారు. ఇది కదంబ పువ్వు. ఇలాంటి అరుదైన వృక్షాలు, పువ్వులు ఇవన్నీ కూడా ఈ విశాలమైన కాణిపాక దేవాలయంలో చాలానే ఉన్నాయి. కాకుంటే మనము చేతితో వాటిని తెంపకూడదు, కింద రాలి ఉంటే మాత్రం తీసుకోవచ్చు. ఇక ఈ కాణిపాక దేవాలయము సత్య ప్రమాణాలకే కాకుండా వాహన పూజలకు కూడా ఎంతో ప్రసిద్ధి. ఇక్కడ కొత్తగా వాహనాలను కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరూ వారి వారి వాహనాలకు ఇక్కడ పూజలు చేయిస్తూ ఉంటారు. ఇక్కడ మనము ఈ కాణిపాకంలో దేవాలయంలోనికి ఎంటర్ కాకముందే బయట వైపున ఆరు బయట వాహనాలను పూజించే స్థలం వద్దకు మన వాహనాలను తీసుకొని వచ్చినట్లయితే ఇక్కడ ఉండే వాహన పూజ సామాగ్రి అనే షాపులలో వాహన పూజకి కావాల్సిన అనేక సామాగ్రి అంతా కూడా దొరుకుతుంది. కాబట్టి ఇక్కడే సామాగ్రిని తీసుకొని ఇంకా కావాలంటే వాహనాలను కడుగు స్థలం కూడా పక్కగానే ఉంటుంది. అక్కడ మన వాహనాలను క్లీన్ చేయించుకొని పూజకి ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా వాహనాలను పూజించే ప్రదేశంలో చిన్న మండపంలో వినాయక స్వామి వారు కొలువై ఉంటారు. ఈ స్వామివారి ఎదురుగుండా మన కొత్త వాహనాలను కానీ లేదంటే పాత లేదా సెకండ్ హ్యాండ్ వాహనాలను కూడా ఇక్కడికి తీసుకొని వచ్చి పూజించుకోవచ్చు. ఆలయానికి సంబంధించిన పూజారులే ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కార్సు, వ్యాన్స్, బస్సులు ఇలాంటివే కాకుండా టూ వీలర్స్ కూడా తీసుకొని వచ్చి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వెహికల్ పూజా ప్లేస్ అనే ఈ బోర్డు ఉంచిన ప్రదేశంలో మన వాహనాలను అన్నింటినీ కూడా ఉంచి మనము శుభ్రంగా కడిగించుకున్న తర్వాత ఇక్కడ ఉన్న స్టాఫే ఆ వాహనానికి అంతా కూడా ఈ విధంగా గంధము బొట్లు అన్నీ కూడా ఉంచి నిమ్మకాయల నుంచి అంటే మనం తీసుకున్న పూజా సామాగ్రిని అంతా కూడా ఈ పూజకి వినియోగిస్తూ ఉంటారు. చివరిగా గుమ్మడికాయను కొట్టి ఇక్కడ ఉన్న పూజారి హారతి ఇచ్చి బొట్లు పెట్టడం ద్వారా ఈ పూజని పూర్తి చేస్తూ ఉంటారు. మన రాష్ట్రం నుండే కాకుండా చుట్టుపక్కల అనేక రాష్ట్రాల నుంచి కూడా అనేక వాహనాలను తీసుకుని వచ్చి భక్తులు ఇక్కడ పూజలు చేయించుకుంటూ ఉంటారు. ఈ కాణిపాక దేవాలయము చిత్తూరు జిల్లాలోని ఐరాల మండలంలో ఉంది. చిత్తూరు నుంచి కానీ తిరుపతి, కడప నుంచి కానీ విరివిగా బస్సు సౌకర్యాలు ఉంటాయి. అది లేకుంటే మన సొంత వాహనాల్లో కూడా ఇక్కడికి ఈజీగా చేరుకోవచ్చు. అవివాహితులు అనగా పెళ్లి కాని వారు, ఇంకా ఉద్యోగ సమస్య ఉన్నవారు, సంతానం లేనివారు, ఇలా ఎన్నో సమస్యలతో బాధపడేవారు, ఇంకా ఆరోగ్యం బాగలేని వారు, వారందరూ కూడా స్వామివారికి ఇక్కడ మొక్కుకొని దర్శించుకొని వారి వారి కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు. వారి కోరికలు తీరిన వెంటనే స్వామివారికి మొక్కుబడులను కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఈ కాణిపాకంలో ఉండే కళ్యాణ కట్ట వద్ద అనేక మంది వారి వారి పిల్లలకి పుట్టు వెంట్రుకలను కూడా తీయిస్తూ ఉంటారు. ఇలా ఎన్నో మహిమలు, ప్రత్యేకతలు కలిగిన వినాయక స్వామి వారి గొప్ప క్షేత్రము మన రాష్ట్రంలో ఉండడము
ఎంతో పుణ్యఫలము. ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పక దర్శించవలసినదే. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.